Laparoscopic Nissen's fundoplication, gastro esophageal reflux disease or chest burn, acid burn ఉన్న పేషెంట్స్కి ఇది మంచి రిలీఫ్ ఇస్తుందా, మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇస్తుందా, సర్జరీ ఎఫెక్టివ్ అయినా, సర్జరీ సేఫ్ అయినా అనే విషయాల్ని ఈరోజు తెలుసుకుందాం. Gastro ఎసోఫేజియల్ రిఫ్లక్స్ డిసీజ్ చాలా కామన్ ప్రాబ్లం అండి. వీటి లక్షణాలు ఏంటంటే ఆ, ఛాతీలో మంట రావడం, ఆహారం తీసుకున్నప్పుడు చాలా మంటగా ఉండడం, కిందికి వంగితే మంట అవ్వడం, అదే కాకుండా అన్నం మెతుకులు నోట్లోకి రావడం, పడుకుంటే దగ్గు రావడం. ఇదే కాకుండా చాలా రిఫ్లక్స్ వలన చాలా ఇబ్బంది పడుతుంటారు చాలా మంది పేషెంట్స్. అదే క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా అఫెక్ట్ అవుతుంది. అదే కాకుండా కొంతమంది కాంప్లికేషన్స్ వస్తాయి, like ulcerations, bleeding, peptic strictures. కొంతమందికి ఎంత సివియర్గా ఉంటుందంటే ఈ జబ్బు, అల్సర్స్ వచ్చేస్తాయి అన్నవాహిక లోయర్ పార్ట్లో, అంటే ఈసోఫేగస్ ఒక లాస్ట్ పార్ట్లో, the lower end of the ఈసోఫేగస్లో circumferential ulcers, అంటే three sixty degrees ulcers form అయిపోయి అది మూసు కారై మూసుకొని పోతుంది అనమాట. దాన్ని పెప్టిక్ స్ట్రిక్చర్ అని చెప్తాం. ఆ అన్నం మింగడానికి కూడా కష్టం వాళ్ళకి. ఇది ఒక చాలా extreme form of acid reflux అండి. సో దీనికి ఎఫెక్టివ్ ట్రీట్మెంట్ అంటే పర్మనెంట్ క్యూర్ ఏంటంటే లాప్రోస్కోపిక్ నిస్సెన్స్ ఫండోప్లికేషన్. సో ఎందుకు ఈ ఆపరేషన్ ఎఫెక్టివ్ అంటే, ఇది మీ anti reflux mechanism mechanical failure అయినప్పుడు మొత్తం ఈ ఆపరేషన్ ద్వారా సెట్ చేయడం జరుగుతుంది అనమాట. నిసెన్స్ ఫండోప్లికేషన్లో ఆ డయాఫ్రమాటిక్ క్రూరా ఏది ఉందో, డయాఫ్రమాటిక్ హయాటస్ ఏది ఉందో దాన్ని టైటన్ చేసి ఆ మంచి కొత్త వాల్వ్ క్రియేట్ చేయడం జరుగుతుంది. అంటే ఆ lower end of the esophagus చుట్టూ ఆ స్టమక్ ఒక పార్ట్ని చుట్టేయడం వలన దాన్నే ఫండోప్లికేషన్ అని చెప్తాం. దీనివలన ఆ lower end of the esophagus ఏందో టైట్ అయిపోతుంది అనమాట. సో యాసిడ్ తిరిగి వాపస్ రాకుండా కొత్త వాల్వ్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇది చాలా ఎఫెక్టివ్ సర్జరీ అండి, wonderful surgery, time tested, and this is done laparoscopic or robotic. ఈ ఆపరేషన్లో పెద్దగా నొప్పి ఉండదండి. టూ డేస్ హాస్పిటల్ ఉంటే చాలు. ఆపరేషన్ చేసిన తర్వాత మీరు మందులని ఆపేయచ్చు. సో లైఫ్ లాంగ్ మందులు తీసుకునే పని ఏం లేదు. Very effective in the long టర్మ్లో కూడా చాలా ఎఫెక్టివ్ ఆపరేషన్ అండి. గత రెండు దశాబ్దాలుగా నేను ఈ ఆపరేషన్ అనేది చేస్తున్నాను, laparoscopic Nissen's fundoplication. Very good results even in the long term, అంటే ఫైవ్ టు టెన్ ఇయర్స్ తర్వాత కూడా ఇది ఎఫెక్టివ్గానే ఉంటుంది operation. More than ninety five percent of this patients are having symptom relief even after five to ten years. అంటే లాంగ్ టర్మ్లో కూడా మంచి రిజల్ట్ కలిగిన ఆపరేషన్ అనమాట. ఎవరి ఆపరేషన్ చేయించుకోవాలంటే సివియర్ రిఫ్లక్స్ ఉన్నవారు, మందులతో సరిపోకపోయిన వారు, అదే కాకుండా వాల్యూమ్ రిఫ్లక్స్ అంటే నోట్లోకి చాలా అన్నం మెతుకులు రావడము, పుల్లగా తేపులు రావడము, తర్వాత సివియర్ అల్సరేషన్స్ ఉన్నవారు, క్వాలిటీ ఆఫ్ లైఫ్ అఫెక్ట్ అయిన వారు డెఫినెట్లీ ఆపరేషన్ కన్సిడర్ చేసి ఆపరేషన్ చేయించుకోవచ్చండి. నా పేరు డాక్టర్ దత్తారాం. నేను senior consultant surgical gastroenterologist మరియు లాప్రోస్కోపిక్ సర్జన్, కిమ్స్ హాస్పిటల్ గచ్చిబౌలిలో సేవలు అందిస్తానండి. అదే కాకుండా సాయంకాలం కొండాపూర్లో చిన్మయ Gastro Surgery Clinic seven thirty to nine thirty, ఇక్కడ కూడా నేను అపాయింట్మెంట్స్ ఇస్తానండి. Thank you so much. దాన్ని సంప్రదించాలంటే nine eight nine five four three seven zero five nine ఈ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చండి.